ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. బుధవారం పౌర్ణమి రోజు రాత్రి మీరు దీనిని తప్పకుండా తినండి. సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉంటుంది. ఆశ్చర్యంగా ఉంది కదూ? నిజమే. మనకి పౌర్ణమి, గ్రహణము అన్నీ ఒకేసారి వచ్చాయి. అది బుధవారం నాడు వచ్చింది. మనం చంద్రగ్రహణం సమయంలో అందులో పౌర్ణమి రోజు రావడం వల్ల మనం ఆ రోజు ఏ ఉపాయం చేసినా వెయ్యి రెట్లు ఫలితం వస్తుంది. గ్రహణం రోజు చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడతాం. అలాగే బుధవారం గ్రహణ సమయంలో కొన్ని పనులు చేయకూడదు, వాటి గురించి తెలుసుకుందాం. అలాగే ఏం చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుందో మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు తెలిసి కానీ తెలియక కానీ గ్రహణ సమయంలో గోల్డ్ తీసుకోవడం, షేవింగ్ చేసుకోవడం, కటింగ్ చేయించుకోవడం, అలాగే మీకు ఇంకోటి ఏంటంటే బట్టలు ఉతకడం, ఇల్లు తుడవడం లాంటివి చేయకూడదు. గ్రహణం ఎంత సమయం ఉంటుందో అంత సమయం కూడా పొరపాటును కూడా చేయకూడదు. మళ్ళీ చెప్తున్నాను, గోల్డ్ తీసుకోకూడదు, షేవింగ్ చేసుకోకూడదు, కటింగ్ చేయించుకోవడం, బట్టలు ఉతకడం, ఇల్లు తుడవడం గ్రహణ సమయంలో తుడవకూడదు. ఇలాంటివి పొరపాటును చేయవద్దు. అలాగే గ్రహణం అయిపోయిన తర్వాత మీ ఇంటి మొత్తాన్ని నీళ్ళల్లో కళ్ళుప్పు వేయండి, లేదా పట్టిక, ఉప్పు పట్టిక అంటాం కదా, ఈ పట్టిక వేసి ఇల్లు మొత్తం తుడవండి గ్రహణం అయిపోయిన తర్వాత. ఈ విధంగా చేయడం వల్ల మీకు గ్రహణ దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ఇంకొకటి ఏంటంటే గ్రహణం అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్క తులసాకుని తినండి. తులసాకుని ఉదయాన్నే మీరు కోసుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. తులసాకులు చాలా చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. మనందరం అనుకుంటూ ఉంటాం, ఆయుర్వేద పరంగా దీనిలో ఉన్న అద్భుతమైన శక్తి మనందరికీ తెలుసు. ముందు ఉదయాన్నే తీసుకొని పక్కన పెట్టుకోండి. గ్రహణం అయిపోయిన తర్వాత మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కొక్క ఆకు తీసుకుని తినండి. ఇలా చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను. గ్రహణం యొక్క ప్రభావం, చెడు ప్రభావం మీ మీద ఉండనే ఉండదు, తొలగిపోతుంది. నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు. అలాగే గ్రహణ దోషాలు ఏదన్నా ఉంటే తొలగిపోతాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ధన సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ధన రాబడికి సంబంధించిన ఆటంకాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. సంవత్సరం మొత్తం మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. ఇది చాలా చాలా తేలికైంది. మీకు ఎందుకు గుర్తుంచుకోండి, మనందరం కూడా మన పూర్వీకులు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా పాటించినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సనాతన ధర్మంలో ఆయుర్వేదాన్ని జీవన విధానంగా చేశారు. ఈరోజు మనం ఆయుర్వేదం గురించి రెగ్యులర్గా వింటూనే ఉన్నాం. మనం వాడే పదార్థం ప్రతిదీ కూడా ఆయుర్వేదంతో, అంటే ఆయుర్వేదంలోనే ఉన్నది, అలాగే పూజలో ఉంది, దైవారాధనలో ఉంది, యజ్ఞంలో ఉంది, యాగంలో ఉంది, అన్నింటిలోనూ ఉంది, మన ఆహారం కూడా ఉంది. దాన్ని మనం దానిలో ఉన్న అద్భుతమైన శక్తిని ఆ సమయంలో తీసుకున్నప్పుడు దాని శక్తి వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ చిన్న చిన్న ఉపాయాలని నమ్మి చేయండి, పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఈ ఉపాయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, ఇది మనం చేయవలసింది గ్రహణం అయిపోయిన తర్వాత రేపు అంటే బుధవారం ఇది చేయాలి. ఎంతమంది మిత్రులకు మీరు షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో గ్రహణ సమయంలో శత్రువుల నుండి విముక్తి పొందడానికి ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం చెప్తాను. మీకు చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు ఈ సమయంలో చేయగలిగేది ఏదన్నా ఒకటి చెప్పండి, ఇమ్మీడియట్గా పని అయిపోవాలి. ఇమ్మీడియట్గా పని అయ్యే ఉపాయం అది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు ఈ వీడియో చాలామంది అంటున్నారు, గురువుగారు మాకు వీడియోలు రావడం లేదు, మాకు ఎందుకో నోటిఫికేషన్ మేము ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేశాము, గంట సింబల్ యాక్టివేట్ చేసుకున్నాము అని చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఒక్కొక్కసారి యూట్యూబ్ కూడా నోటిఫికేషన్ పంపించదు, అంటే కొంతమందికి వెళ్తూ ఉంటే కొంతమందికి వెళ్తూ ఉండవు. కాబట్టి మీరు వీడియోస్లోకి వెళ్ళి చూడండి. అలాగే చాలామంది అడుగుతున్నది ఏంటంటే, సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి చేస్తూ పది చేయవచ్చా, ఉపాయంలో ఏదైనా ఇది చేస్తూ వేరేది చేయకూడదని చెప్తే చేయమాకండి, లేకపోతే నిర్భయంగా చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.